సీతారాం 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 జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం.
సీతారాం సీతారాం
సీతారాం సీతారాం
సీతారాం జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం.
రామదాస వరద వరద రామదాస వరద
జయ జయ రామ. జయ జయ రామ.
మాగంటి సుబ్బయదాస వరద
జయ జయ రామ.
విఠల ప్రకాశదాస వరద రఘువరదాస వరద వసుదాస వరద దాస పోషక జై శ్రీరామ్.
జయ జయ రామ. జయ జయ రామ. జయ జయ రామ. జయ జయ రామ. సీతారాం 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 జయ సీతారాం.
సీతారాం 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 జయ సీతారాం.
సీతారాం.
శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బోల్ రాజా రామచంద్ర మహాప్రభు
జై.
భద్రాచల సీతారామ మహాప్రభువు की భద్రాచల సీతారామ.
సీతామహాలక్ష్మీనామ్నీం
ఇమాం కన్యాం
వృణీధ్వం
వృణీమహే.
అంతా ఒక్కమారు నమస్కారం చేసి చెప్పండి. దాస్యామి
దాస్యామి.
సామ్రాజ్యమిత్యాశిషో వాచనం కుర్యాత్.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభు.
సీతారాం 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 జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం.
సీతారాం సీతారాం
సీతారాం సీతారాం
సీతారాం జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం.
దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయః నమామ్యహం.
దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయః నమామ్యహం.
విశ్వక్సేన పూజ చేయడం జరిగింది. ఈ విశ్వక్సేనుల వారు ఎవరు అంటే రామచంద్రమూర్తికి సైన్యాధిపతి అని అంటారు. ఆ పేరులోనే ఉన్నది కదా విశ్వక్సేనుడు అని. అంతటా తన సైన్యం కలిగినటువంటి వాడికి విశ్వక్సేనుడు అని పేరు. ఆయన వైష్ణవ సంప్రదాయం ప్రకారం విఘ్నాధిపతి కూడా.